హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు మనకి రోజు గేదెలు వచ్చే చూపిస్తున్నాం కదా, ఈరోజు పాలు తీస్తున్నామండి. అది కూడా నేను తీయట్లేదు, ఎందుకంటే నాకు బాగా రావట్లేదని కూడా కామెంట్ చేశారు. నిజంగా నాకు కొంచెం రాదు కాబట్టి మా వారు తీస్తుంటే చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే అలాగే మొన్న గేదె అయితే ఈనిందండి, మొన్న వీడియోలో చూపించాను కదా, ఆ పెద్ద గేదె కూడా ఈనింది. అది కూడా జున్ను పాలు ఇస్తుందండి. అది మా మావయ్య గారు తీస్తున్నారు, అది కూడా చూపిస్తాను మీకు. అలాగే మేము జున్ను పాలు ఎక్కువ తీయమండి, దూడ ఎక్కువగా తాపిస్తాము. ఎందుకంటే దూడలు బలంగా ఉంటాయండి ఫస్ట్ పాలు తాగడం వల్ల. అందుకోసమని మేము ఎక్కువ జున్ను పాలు అయితే తీయమండి, దూడకే ఎక్కువ వదిలిపెట్టేస్తాం. కట్టేయని కూడా కట్టేయమండి. జున్ను పాలు అయిపోయి జున్ను పాలు అయిపోయిన తర్వాత అయితే మేము దూడల్ని కట్టేస్తాము. అదేవిధంగా చూసారు కదా, మా వారైతే పాలు తీస్తున్నారు. పాలు చూసారు కదా, ఫుల్ వీడియో పెడుతున్నాను పాలు వీడియోస్ అయితే. అలాగే మేము ఇంకొక గేదె కూడా వస్తుంది. ప్రస్తుతానికి నేను ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను మీ అందరికీ. మీరైతే తప్పకుండా చూడాలి, చూసి లైక్ చేసి నాకు కామెంట్ చేశారు కదా మొన్న, కామెంట్లో నేను రిప్లై కూడా ఇచ్చేసాను. మరి మీరు మళ్ళీ రిప్లై అయితే ఇవ్వలేదు, అందుకోసమని చెప్తున్నాను. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాలు ఏ విధంగా ఎన్ని ఇస్తాయో కూడా చూ చూపిస్తున్నాను. మేము ఇన్నని చెప్పనండి. చూసారు కదా, మీరు తెపాలు చూస్తున్నారు, పాలు తీసే చూస్తున్నారు, పాలు ఎన్ని ఇస్తుందో కూడా చూస్తారు. అదేవిధంగా ఈ తెపాలైతే మేము పాల తెపాల అంటామండి. ఇది కేవలం పాలు తీస్తామండి ఈ తెపాలతో. కొంతమంది లోటాలు కూడా తీస్తారు, స్టీల్ అయితే జారిపోతాయని ఇదివరకు నుంచి మాకు ఇది అలవాటండి. మీకు మీరేమంటారో కూడా నాకు కామెంట్ చేయండి. మేమైతే తెపాలలు అంటామండి. వీటిల్లో పాలు తీస్తాము, లోటాల పాలు తీస్తాము, అలాగే చిన్న తెపాల కూడా తీస్తాము. ఈ తెపాల వచ్చేసి ఐదు లీటర్ల, ఖచ్చితంగా ఐదు లీటర్ల పాలైతే పడుతుందండి. ఐదు లీటర్ల తెపాలండి ఇది. అలాగే ఇంకొక తెపాల ఉంది, మీకు చిన్న తెపాల చూపిస్తాను ఈసారి వీడియోలో. అదైతే మూడు లీటర్లు పడుతుందండి. ఇగో చూడండి, ఐదు లీటర్ల తెపాల్లో ఎన్ని వస్తాయో మీరే కామెంట్ చేయండి గెస్ చేసి. అలాగే ఇప్పుడు ఇంకొక గేదెని మా మావయ్య గారు తీస్తున్నారు పాలు. ఇది జున్ను పాలు గేదండి. ఇది మొన్న వీడియోలో చూపించాను కదా, మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ గేదె పాలు అయితే తీస్తున్నారు. ఇది జున్ను పాలే. దోణ్ణు కూడా మేము లేపలేదండి, ఎందుకంటే తాపి ఇందాకటి దాకా తాగి పడుకుంది, అందుకోసమని దాన్ని లేపలేదు. ఇంకా ఎక్కువైపోయినాయండి దూడకి, మిగిలిన మేము తీసుకుంటున్నాము. అది కూడా మీకు ఎప్పుడు కేక్ జున్ను చూపించాను కదా, ఈసారి నార్మల్గా ఇరిగే జున్ను ఒక్కలొక్కలకి ఇరుగుతాయి అంటారు కదా, ఆ జున్ను పాలను కూడా నీకు చూపిస్తాను ఒక వీడియో తీసి ఫుడ్ వీడియోస్లో. అదేవిధంగా ఈ గేదె కూడా ఎన్ని పాలు ఇచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇది లోటా అండి. దీన్ని స్టీల్ లోటా లోటా అనే అంటామండి మేమైతే. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి దాన్ని దీన్ని. అలాగే పాల వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే జున్ను పాలు వీడియో అండి. ముందు తీసిందైతే నార్మల్ పాలు. మీకు మొన్న ఇది అది చూపించాను కదా షార్ట్ వీడియోలో, ఈ గేదెని షార్ట్ వీడియోలో చూపించాను ఒక గేదెని. ఇదైతే ఫుల్ వీడియో పెట్టేశాను మొన్న. ఇది అది అయితే పాలు వీడియోలు తీసాము. మీకు గనక ఎవరికన్నా కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. మీరే చెప్పాలి నాకు ఎన్ని లీటర్లు అవుతాయో కామెంట్లో మీరే తెలపాలి. ఎందుకంటే నేను చెప్పినా మీరు నమ్మరు కదా, అందుకోసమని మీరు మీ లోట అయితే ఎన్ని అవుతాయో కూడా చెప్పారు. ఇదైతే నాలుగు లీటర్లు అవుతుంది, అదైతే ఐదు లీటర్ తపాలా. అలాగే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Please watch full video.